హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం. మనమందరం లేచి నిలబడి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఏడవ కీర్తన చదువుకుందాం. Psalms one hundred and thirty seven. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఏడవ కీర్తన. చివరి లైట్ కూడా ఏం కదా. సుజన వచ్చి చదువుతుంది. అందరం కలిసి అనుసరించి దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనుకు జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నెరవంజి చెట్ల చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచట మనలను చెదరగొన్న వారు ఒక క్రీ ఒక కీర్తన పాడి అనిరి. మనలను బాధించిన వారు సీయోను సీయోను కీర్తనల్లో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము గోరిరి. అన్యుల దేశములో యెహోవా కీర్తనలు మనమెట్లు పాడుదుము? యెరూషలేమా, నేను నిన్ను మర్చిన యెడల నా కుడి చేయి తన నేర్పు మరుచునుగాక. నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని యెడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని యెడల నా నాలుక నా అంగిటికి అంటుకొనుగాక. యెహోవా, ఎదోము జనులు చేసినది జ్ఞాపకము చేసుకొనుము. యెరూషలేము పాడయి దినమున జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దానిని నాశనము చేయుడి, సమూల ధ్వంసము చేయుడి అని వారు చాటిరి గదా. పాడు చేయబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారము చేయువాడు ధన్యుడు. నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు.
చదవబడిన కీర్తన దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. దయచేసి కూర్చో.
సర్దుకుని క్రమంగా కూర్చోండి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ పునరుత్థాన దినం దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నూట ముప్పై ఏడవ కీర్తన బబులోను చెరలో ఉన్నప్పుడు రాయబడిన కీర్తన. ఇశ్రాయేలీయులు ఐగుప్తు చెరలోనికి వెళ్ళారు. తర్వాత మోషే ద్వారా బయటకు వచ్చారు. ఇశ్రాయేలీల రాజుల కాలంలో మరలా బబులోను చెరలోనికి వారు వెళ్ళవలసి వచ్చింది. ఇశ్రాయేలీల యొక్క విధేయతను బట్టి, మూర్ఖతను బట్టి, తిరుగుబాటుతనాన్ని బట్టి వారిని దేవుడు అలా శత్రువుల చేతికి అప్పగించాడు. బబులోను దేశంలో దేవుని బిడ్డలు చెరలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలను కీర్తనాకారుడు ఈ కీర్తన రూపంలో రాశాడు. యెరూషలేము దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది. యెరూషలేములో దేవాలయం ఉంది. యెరూషలేము అంటే మనకు తెలుసు, ఇజ్రాయెల్ దేశానికి ముఖ్య పట్టణం. అది ఒక పట్టణం. యెరూషలేము అనడంతో దేవాలయం గుర్తుకొస్తుంది. మరి బబులోను చెరలో ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులను పాటలు పాడమని హేళన చేసి అడిగారు. దేవుడు మన జీవితంలో జరిగించేవన్నీ కూడా మనకు అర్థం కాకపోయినా ఒకటి ఎల్లప్పుడూ నమ్మాలి, ఆయన అనుమతితోనే అన్నీ జరుగుతున్నాయి, అన్నిటినీ ఆయన మేలుగా మారుస్తాడు అని మనం తప్పనిసరిగా నమ్మాలి.
చెరెందుకు, శ్రమ ఎందుకు, ఇబ్బంది ఎందుకు, ఇలా రకరకాలుగా మనం ఆలోచన చేస్తూ ఉంటాం. చాలా అంటే చాలా హేళన చేసి మాట్లాడారు బబులోనీయులు శత్రువులు ఇశ్రాయేలీయులు చూసి. పాటలు పాడమని అడిగారు. పాడతారా? పాటలు పాడే పరిస్థితి ఉందా? చెప్పండి. పాటలు పాడే పరిస్థితి ఏమీ లేదు. దుఃఖంలో ఉన్నారు వాళ్ళు, చెరలో ఉన్నారు, బానిసత్వంలో ఉన్నారు, వేదనలో ఉన్నారు. అయినా కానీ కొన్నిసార్లు మన బాధలు మనం పడుతుంటే ఆ బాధను ఇంకా ఎక్కువ చేయడం కోసం మనుషులు మాట్లాడుతూ ఉంటారు. డెబ్బై తొమ్మిదో కీర్తన పదో వచనంలో మనం చదివితే ఒక మాట ఉంటుంది. డెబ్బై తొమ్మిదో కీర్తన పదో వచనం, వారి దేవుడు ఎక్కడ ఉన్నాడని అన్యజనులు చాలాసార్లు ఇలా మాట్లాడతారు. దేవుడు ఉంటే మీకు ఎందుకు వస్తాయి ఈ సమస్యలు? నిజంగా దేవుడే కనుకుంటే మీకు ఎందుకు వస్తాయి కష్టాలు? దేవుడే కనుకుంటే ఈ బానిసత్వపు బ్రతికేంటి, చెరలో ఉండడం ఏంటి? దేవుడే కనుకుంటే ఈ విపత్కర పరిస్థితులు ఏంటి? దేవుడే కనుకుంటే ఈ శోధనలేంటి? నిశ్చయంగా దేవుడు అన్నిటికంటే పైగా ఉన్నవాడు, అన్నిటినీ ఎరిగినవాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అన్యజనులే కాదు, కొన్నిసార్లు మనకు కూడా వచ్చేస్తుంది అనుమానం, అసలు దేవుడే కనుక్కున్నాడు అంటాడా? దేవుడు అంటే ఏంటి అసలు? ఈ దెబ్బ మీద దెబ్బ, ఈ శ్రమ మీద శ్రమ, వేదన మీద వేదన, తట్టుకోలేకపోతున్నాను, ఏంటి, ఏం జరుగుతుంది? దేవుడు అంటే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? వచ్చేస్తే ఆలోచనలు చుట్టుముట్టేస్తాయి. ఎందుకిలా జరిగిందని యేసయ్యను అడిగే అర్హత నీకు లేదని చాలాసార్లు అడిగేస్తాం మనం. నిజంగా అడగడం కాదు, మనమే అడిగేస్తాం మనల్ని, ఏంటి అసలు అంటే నువ్వు ఉన్నావు అసలు, ఉంటే కనుక ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
బబులోను చెరలో ఉన్నారంట శత్రువులు. పాటలు పాడమని అడుగుతున్నారంట. కీర్తనలు పాడతారా? నా కోసం కీర్తన పాడండి. ఏమని పాడగలరు? యాకోబు పత్రికలో మనం చదువుతాం కదా, ఎవరికైనా సంతోషం కలిగిన వాడు కీర్తనలు పాడవలెను అని. సహజంగా సంతోషంతో ఉన్నప్పుడు పాటలు వస్తాయి. నిరీక్షణ లేనప్పుడు, లేకపోతే దుఃఖంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఏం పాడగలం? అంటే వాళ్ళేదో పాడాలి, వీళ్ళేదో వినాలని కాదు, వాళ్ళని ఎగతాళి చేయడం కోసం అలా మాట్లాడుతున్నారు. దేవుని స్తోత్రం. ఇక్కడ అంటున్నారు ఇశ్రాయేలీలు, యెరూషలేమా నేను నిన్ను మరచని ఎడల నా కుడి చెయ్యి తన నేర్పు మరచుని గాక, నేను నిన్ను జ్ఞాపకము చేసి కొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా నాలుక నా అంగటికి అంటుకొనును గాక. హల్లెలూయా. యెరూషలేమా నేను నిన్ను మరచని ఎడల నా కుడి చేయి తన నేర్పు మరచుని గాక, నేను నిన్ను జ్ఞాపకము చేసి కొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా నాలుక నా అంగటికి అంటుకొనును. ఈ మాట అందరూ చెప్పండి, ముఖ్య సంతోషము కంటే, నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల. చాలాసార్లు మనం దేవుణ్ణే మర్చిపోయే పరిస్థితులు, మందిరాన్ని మర్చిపోయే పరిస్థితులు, ఆరాధనను మర్చిపోయే పరిస్థితులు. ఇప్పుడు భక్తుడు అంటున్నాడు, నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా, అంటే నా ముఖ్య సంతోషం ఉంది, దేవుని మందిరం ఉంది, దేన్ని హెచ్చుగా ఎంచాలనుకుంటున్నాడు? దేని మీద ఎక్కువ దృష్టి పెట్టాలనుకుంటున్నాడు అంటే యెరూషలేము మీద. ఒకవేళ పెట్టకపోతే నా నాలుక నా అంగటికి, ఈ నాలుక అంగటికి అంటుకోవడం అంటే ఏంటి? చచ్చిపోతే మంచిది అని అర్థం. నాలుక అంగటికి అంటుకోవడం అంటే ఏంటి? ఇక అయిపోయింది అది. మరణించిన వాడి నాలుక అంగటికి అంటుకుంటుంది, ఇక మా నాలుగు ఆడదు. ఇక It is better to die, చనిపోతే మంచిది అంటున్నాడు. చూసారా ఆశలు ఎలా ఉన్నాయో? ఈ ఆశలు ఇవి దేవుని మందిరం కొరకైన ఆశలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సహజంగా మనం గమనించినప్పుడు మనుషులు కొంచెం బాగుంటే దేవుణ్ణి మర్చిపోతారు, దేవుని సన్నిధిని మర్చిపోతారు, దేవుని ఆరాధనను మర్చిపోతారు, దేవుని బిడ్డల సహవాసాన్ని మర్చిపోతారు. అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. నాకు బలము ఉన్నంత వరకు చేయలేదు నీ సేవను. బలం ఉన్నంత వరకు అంట అసలే ఇటు తీసాడు పుల్ల పెట్ల. బలమంతా పోయాక బలమంతా పోయాక చేయాలని ఉంది నీ సేవను. ఏం చేస్తాం సేవ? కాళ్ళు నీతో పాటు రావట్లా, చేతులేమీ ఓపిక లేవు, పని చేయట్లా. అగ్గి పెట్టి పెట్టుకుంటే అగ్గి పెట్టి పట్టుకుంటే చాలు నరాలు జీవమంటున్నాయి. ఏం చేస్తావు సేవ? యేసు రక్తమే జయం. కొద్దిమంది దీవించబడకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు దీవించబడితే దేవుణ్ణి పక్కన పెట్టేస్తారు, మందిరాన్ని పక్కన పెట్టేస్తారు. అందుకే దేవుడు పెట్టడు, దీవెన వారి జీవితాల్లో అనుమతించడు. ప్రియులారా, మనం ఎల్లప్పుడూ దేవునిని మర్చిపోకుండా జాగ్రత్త పడాలి. దేవునిని మరిచే వారి పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుందని యాభయో కీర్తనలో మనం చదువుతాం. దేవునిని మర్చిపోయే వారి గతి చాలా చాలా దయనీయంగా ఉంటుంది, అధ్వానంగా ఉంటుంది. తప్పించే నాదుడెవడు ఉండడు. ప్రియులారా, మనము దేవునిని మర్చిపోకుండా జాగ్రత్త పడాలి. దేవుని వాక్యమును మర్చిపోకుండా జాగ్రత్త పడాలి. ద్వితీయోపదేశ కాండంలో మీరు చూడండి ఈ మాట. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదో వచనం నుండి చూడండి. నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. దేవునికి స్తోత్రం. చూసారా, అంత అనుకూలంగా జరుగుతున్నప్పుడు తిన్న జరుగుతుంది, మళ్ళా తెల్లారికి భోజనం దొరుకుతుంది, శరీరం అంతా ఆరోగ్యంగా ఉంది, జేబు నిండా డబ్బులున్నాయి కదా. అప్పుడేగా మనం మర్చిపోయే దేవుణ్ణి. అంతా అనుకూలంగా జరిగేటప్పుడు దేవుడు ఎందుకు గుర్తొస్తాడు? ఇశ్రాయేలీయులకి జ్ఞాపకం చేస్తున్నాడు, ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలు, మంచి ఇండ్లు అన్నీ మీకు ఇస్తున్నాం. ఇచ్చినప్పుడు మీరు దేవునిని మరవకుండా జాగ్రత్త పడండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునిని కూడా మర్చిపోతారండి? మర్చిపోతారు. కొన్నిసార్లు అనిపిస్తుంది మన పిల్లలు బయటికి వెళ్ళి కొద్దిమంది మర్చిపోయే వాళ్ళు ఉన్నారు. ఏమి గుర్తుండదు ఇక వాళ్ళకి, గుర్తుండదు. అందరూ ఇక్కడ ఒకటి ఉందని, పాస్టర్ గారు ఒక ఆయన ఉన్నాడని, ఇక్కడ పెరిగామని, దేవుని వాక్యం నేర్చుకున్నామని గుర్తుండదు. కృతజ్ఞత లేని వారు వేల కొలదిగా కూలినను కృపవాక్యమునకు సాక్షులమై.
హల్లెలూయా. ఎనిమిదో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనం చూడండి. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరచి కడుపార తిని మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులను నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరిచెదవేమో. ప్రియులారా, ఇది ఇది ఆనాడు ఇశ్రాయేలీయులకు ఈనాడు మనకు ఉన్న పెద్ద సమస్య, మరిచిపోవడం. దేవుడు చేసిన కార్యాలు మర్చిపోవడం, దేవుడు సెలవిచ్చిన మాటలను మర్చిపోవడం, మర్చిపోవడం మర్చిపోకుండా జాగ్రత్త పడాలి ప్రియులారా. అంటున్నాడు, నేను యెరూషలేమును మరచిన యెడల నా చెయ్యి తన నేర్పును మరచునుగాక. నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని యెడల నా నాలుక నా అంగటికి. అంటే అర్థం ఏంటి? ఎంత ఎంత బలమైన కోరిక అతనిలో ఉందో చూసారా? ఏమడుగుతున్నాడు దేవుడు నిన్ను? ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయనకు కృతజ్ఞత కలిగి సేవించమని, ఆయనను వెంబడించమని అడుగుతున్నాడు. అంతే అడిగేది. చాలా మంది అనుకుంటున్నారు ఏదో ఇచ్చి దేవుణ్ణి సంతోషపెడదామని. చాలాసార్లు మీకు జ్ఞాపకం చేశాను, ఆదివారం ఆరాధనకు రాకుండా మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి ఆ తెచ్చిన డబ్బులన్నీ మందిరాల్లో దేవుని సేవకు చేతిలో పెట్టి లేకపోతే దేవునికి ఇస్తే, మందిరం మాని తెచ్చిన డబ్బుల కంటే కూడా మందిరానికి రావడాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. మన డబ్బులు కాదు, దేవునికి డబ్బులు లేవనుకున్నారండి. దేవుని దగ్గర డబ్బులు లేవని కొద్దిమంది ఆలోచన. అలా అనుకోకండి. మనమే కావాలి దేవునికి. మనము దేవుని సన్నిధిలో ఉండాలి. దేవునిని మర్చిపోకుండా జాగ్రత్త పడాలి. దేవుని స్తోత్రం. ఇంకొక చోట అంటాడు, నీవు దేవుని మాటలను మర్చిపోకుండా జాగ్రత్త పడమంటాడు. నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ నీవు మర్చిపోకుండా జాగ్రత్త పడాలి. ప్రియులారా, భక్తి అంటే జాగ్రత్తే. దేవుడు గుర్తొస్తున్నాడా అసలు మీకు? మందిరం గుర్తొస్తుందా మీకు? ప్రార్థన చేసుకోవాలనే సంగతి గుర్తుకొస్తుందా మీకు? ఉపవాసం ఉండాలి, దేవుణ్ణి స్తుతించాలి, నీతి తప్పకూడదు, దేవుని ఆజ్ఞలు మనం పాటించాలి. ఇవి ఏమన్నా గుర్తుకొస్తున్నాయా? జ్ఞాపకాల్లో ఉంటున్నాయా? అవి జ్ఞాపకాల్లో ఉండాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏదో ఒకటి చేసి దేవుణ్ణి సంతోష పెడదాం అనుకోకండి. దేవుడు ఏమడుగుతున్నాడు చెప్పండి? ఏమడుగుతున్నాడు? దేవుని మాట వింటే చాలని, దేవుణ్ణి ప్రేమిస్తే చాలు. దేవుణ్ణి ప్రేమించేవాడు ఎక్కడుంటాడు? యెరూషలేములో ఉండడానికి ఇష్టపడతాడు, ఇష్టపడతాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, నా మాటలు ముగిస్తున్నాను. మనము ఎంత ఎదిగినా కానీ, ఎంత దీవించబడినా కానీ, ఎంత అనుకూలతలో ఉన్నా కానీ దేవునిని మర్చిపోకుండా, దేవుని ఆజ్ఞలను మర్చిపోకుండా, దేవుని వాక్యమును మర్చిపోకుండా, దేవుని బిడ్డల సహవాసమును మర్చిపోకుండా బహుగా జాగ్రత్త పడాలి. ఆమేన్. ప్రభు అట్టి కృప మనకు దయచేయును గాక. ప్రభు ఈ కీర్తన మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.